పాకిస్తాన్ గొడవ అయిపోయిందా? యుద్ధం ప్రకటించారా? పాకిస్తాన్ వాళ్ళని చంపేశారా? అమ్మయ్య, ఇండియా వాళ్ళందరూ హ్యాపీ. ఇదే కదా ఇండియా వాళ్ళందరూ కోరుకుంటుంది. ఎవ్వడికి ఏం కాదు, ఎవ్వడికి ఏం జరగదు. ఇదే ఫ్యాక్ట్. ఇది మీరు తెలుసుకున్న రోజున ఇండియాలోకి ఏమైతే ప్రజలకు రావట్లేదో అవన్నీ ఖచ్చితంగా వస్తాయి. మీరు ఏం పీకినా ఇది రాజకీయం అంటే ఇండియా పాకిస్తాన్ గొడవ అనేది ఎప్పటికీ ఇలానే ప్రజల మధ్యలో కులమత భేదాలు రేపి రెచ్చగొట్టేది రాజకీయాల స్టంట్ మాత్రమే. ఇది తెలుసుకోలేని వాళ్ళు గొర్రెలు. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎవడి సొత్తు కాదు నేల. ఈ ప్రపంచంలో ఎవరైనా ఎక్కడికన్నా వెళ్ళి ఎక్కడైనా ఎలా అయినా బతకొచ్చు, స్వతంత్రం ఉంది. ఆ స్వతంత్రం పోవాలంటే ప్రపంచంలో అందరూ చచ్చిపోవాలి. ఎంతగా దేశం మీద ప్రేమ ఉంటే పోరాడవలసింది చాలా ఉన్నాయి. పోరాడండి, మాట్లాడండి, తెచ్చుకోండి. రేపొద్దున మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. నా వాయిస్ మీరు ఎవరో పట్టించుకోరన్న విషయం కూడా నాకు తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ఇదే నూరిపోస్తున్నారు. మనకి, మన పిల్లలకి, రేపు వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఇదే జరుగుతుంది. ఏది జరగదు. ఇదంతా రాజకీయాల స్టంట్. వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి, వాళ్ళు ఎదగడానికి, వాళ్ళ సీట్లు కాపాడుకోవడానికి తప్ప ఏది లేదు. ఒకడేమో పైన సెంటర్లో పవర్ పెంచుకోవడం కోసం ఇక్కడ హిందువుల మీద ప్రేమ ఉన్నట్టు నడుస్తాడు, ఇంకొకడు ఇంకోళ్ళు నడుస్తాడు. అరే బొగ్గే అయిపోతుంది. మీరు తెలుసుకున్న రోజున మీ పిల్లలు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. అర్థం కాదు, మీరు అందరూ ఫోన్ కోసం అయిపోతున్నారు. పాకిస్తాన్లో వచ్చాను మీ గుద్దలో బాంబు వేశారా? మీ గుద్దలో ఏం బాంబు వేయలేదు కదా. సమాజంలో ప్రతి ఒక్క పౌరుడికి స్వేచ్ఛగా తిరిగే రైట్ ఉంది. అది ఇండియాలో అయినా పాకిస్తాన్లో వేరే కంట్రీలో అయినా సరే. ఇక్కడ వేల కోట్ల బ్లాక్ మనీ మన ఇండియాలో ఉండిపోయింది. అవన్నీ ఒక్కొక్క 0.5% వేసినా సరే ఇండియా ప్రపంచంలో ముందు ఉంటుంది. అంత జనాభా ఉన్న దేశం. దానికోసం ఎవడో మాట్లాడు. వాళ్ళు కొట్టుకోవడానికి 1 మిలియన్ తీసుకుని వాళ్ళు బాగానే ఉన్నారు, ఇండియాని బాగానే ఉంది. మధ్యలో చచ్చిపోయింది అమాయక జనాలు, అమాయక జవాన్లు నాశనం అయిపోతారు వాళ్ళు ఉసురు దోసుకున్న వాళ్ళందరూ. దీన్ని ఎవరైతే కోరుకున్నారో ఇప్పటికన్నా నిజం తెలుసుకోండి. బొక్కలు ఎడిగా మరి మీకు అన్నీ తెలిసినప్పుడు మీరు వచ్చి మాట్లాడచ్చు కదా. మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్లో వాడి దగ్గర సోదేసుకోవడం మానేసి మీరు కూడా బయటకు వచ్చి మాట్లాడండి. మేము నేర్చుకుంటాం మిమ్మల్ని చూసి. మీరు మాట్లాడలేరు, మీరు పేకలేరు. హిందూ ధర్మం అంటే నాకు గౌరవమే, అర్థమవుతుంది.